హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం వాతావరణం చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఒక మంచి Masala Chai తయారు చేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను, సింపుల్గా. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద మనం ఒక గిన్నె పెట్టుకుంటున్నానండి. మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలన్నమాట. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకుంటున్నానండి. 3 గ్లాసుల నీళ్ళకి ఒక గ్లాస్ పాలు పడతాయన్నమాట. అవి కాచి చల్లార్చిన పాలను పక్కన పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుని కొంచెం చిల్లింగ్ చేసామంటే ఈ మసాలా ఛాయ్కి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, నేను ఒక మీకు వీడియోలో చూపించిన విధంగా ఆ గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకున్నానండి. ఆ నీళ్ళు మరిగేలోగా నేను దీంట్లోనికి 3 యాలకులను, 2 లవంగాలను, అదేవిధంగా మిరియాలను తీసుకున్నాను, దాల్చిన చెక్క, అల్లం. అల్లాన్ని మనం దంచి పెట్టుకోవాలి. అల్లము, లవంగాలు వీటన్నిటిని దంచి పెట్టేసుకుందామండి. ఈలోగా మనం ఆ వాటర్ తెల్లేలోగా ఇవన్నీ వేయటం వల్లే మసాలా ఛాయ్కి అసలైన టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఓకే అండి, నేను చక్కగా వీటన్నిటిని కచ్చాపచ్చాగా దంచేసుకొని పెట్టేసుకున్నాను. వాటర్ తేలడం స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి నేను దీంట్లోనికి మొత్తాన్ని వేసేసుకున్నానండి. ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మనం దీంట్లోకి వేసేసుకుంటున్నానండి. లవంగాలను, దాల్చిన చెక్కను దంచకుండా విడిగానే వేసుకున్నాను. అల్లము, యాలకులు, మిరియాల వరకు మాత్రమే దంచుకున్నానండి. నేను దీంట్లోనికి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు tea పొడిని తీసుకుంటున్నానండి. 3 టేబుల్ స్పూన్స్ tea పొడికి 3 టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. టేస్ట్ అనేది మనకి షుగర్ లెవెల్ అనేది ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ మెజర్మెంట్లో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇవి మొత్తం కూడా మనం ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాము. 3 చెంచాల వరకు మనం తీసుకుంటున్నానండి పంచదారని. మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కూడా మనం కలిపేసుకుందాము. మనము పాలు పోసాక ఎక్కువసేపు అనేది ఉడకనివ్వకూడదు అనమాట మసాలా ఛాయ్కి. ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేస్తే అసలు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఈలోగా డికాషన్ మరగటంలోనే అసలైన టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఓకేనండి, నేను దీంట్లోనికి ఒక గ్లాస్ వరకు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేశాక తీసిన పాలండి. అవి మాత్రమే దీనికి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట ఈ మసాలా ఛాయ్కి. ఓకే అండి, ఇప్పుడు దీన్ని ఒక పొంగు వచ్చేసాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడగట్టేసుకుందామండి.
నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా తెల్లడం స్టార్ట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. మొత్తాన్ని చక్కగా వడగట్టేసేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే Masala Chai అలా గొంతులో వేడివేడిగా పోతూ ఉంటే దగ్గు జలుబు లాంటివి ఏమైనా ఉన్నా డిసీజెస్ పోతాయండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.